పాప, పాలు తాగుదువులే. ఈ కాసన్ని పాలు తాగి పడుకో నాన్న.
ఇలా ఇస్తే ఎలా తాగమంటావమ్మా?
వెంకీ వెంకీ వెంకీ, ముందు చూడరా, ఎర్రచీర సినిమా మూవీ స్టోరీ గెస్ చేస్తే ఐదు లక్షలు ప్రైజ్ మనీ అంటరా.
ఏంద్రా అరుపులా? హే అవునరా, ఏదిరా?
చీర మూవీ స్టోరీని ఎవరైనా ముందుగా గెస్ చేసినట్లయితే మేము వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు, అక్షరాల ఐదు లక్షల రూపాయల గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
అరే నిజమేనే, డైరెక్టర్ సుమన్ బాబు గారు ఆయనే డైరెక్ట్ గా ప్రకటించారా?
కొంచెం బుర్ర పెడితే ఐదు లక్షల రూపాయలు మనవేరా.
అవును, మన వల్ల కాదు కదరా, స్టోరీ మనం ఎలా గెస్ చేయగలం చెప్పురా రే.
క్లూ కూడా ఉంది మావా.
ఏందో ఆ క్లూ.
ఈ సినిమాలో పాప పాలు బౌల్లో పోసుకుని గతకద్దంట్రా.
ఇలా ఇస్తే ఎలా తాగమంటావమ్మా?
ఇలా ఇలా తాగు. ఉమ్, ఉమ్, అలాగే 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 తాగాలి. అలాగే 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 తాగు. ఉమ్, ఉమ్.
అంతేకాదు, ఆ పాప ఒక చెంప బ్లాక్ గా ఉంటదంట్రా. టోటల్ గా ఈ సినిమాలో ఎర్రసీర హీరో అంట.
అట్టయితే నేను ఒక స్టోరీ గెస్ చేసి చెప్తాను రా. ఈ సినిమాలో ఒక పాప ఒక అమ్మ.
గోడకు చెవులుండేమో, నా చెవులో చెప్పరా.
మా గురించి మాట్లాడుకుంటారా?
మీరు మీరు మా గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఎర్ర చీర.